కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో ప్రతి నెల మొదటి బుధవారం నాడు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని జెడ్పిహెచ్ఎస్ బాయ్ హై స్కూల్లో స్థానిక ఎల్లారెడ్డి ఎస్ఐ బోజా మహేష్ మరియు పోలీస్ సిబ్బంది సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నకిలీ ఫోన్ కాల్స్ ఎస్ఎంఎస్లు ఈ సిమ్ కార్డుల పేరుతో మోసాలు మోసపూరిత లింకులు మరియు ఓటీపీలు వంటి నేరాల నిరాకరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎస్ఐ వివరించారు ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు పెట్టినప్పుడు అది రాలేదు ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు ఫోన్ చేస్తారు కదా ఇక్కడ ఫోన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది మీకు ఎక్కడ తీసుకుంటారు ఫోన్ నెంబర్ మీరు ఎక్కడంటే గూగుల్లో తీసుకుంటారు అమెజాన్లో టోల్ ఫ్రీ నెంబరు అమెజాన్ అని కొడుతున్నారు కొట్టేసి దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది దానికి ఫోన్ చేస్తారు పలా రోజులు ఆర్డర్ చేసినా మేము మా ఐట మీకు అని చెప్పి మాట్లాడతాడు మాట్లాడితే అది పేయింగ్ నెంబర్ ఉంటాయి గోగుల్లా ఉంది పేయింగ్ నెంబర్ ఉంటాయి ఆ పేయింగ్ నెంబర్ ఎక్కువ పోతుంది అది సైబర్ మోసపోతుంది వాడు బట్టి ఏం చేస్తాడు డ్రాప్ చేయడం మీ ఐటె ఎక్కడ వచ్చింది అక్కడ ఒక కట్టాలి ట్యాక్స్ కట్టాలి ఆగిపోయింది మీరు ఆ చేస్తే మేము పంపిస్తాం లేదంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి లేదు మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి మీ ఏటీఎం ముందు నెంబర్ ఎంఐ నెంబర్ చెప్పండి లేదంటే మేము ఒక లింక్ పంపిస్తాము క్లిక్ చేయండి ఇంకా లేదంటే మీకు ఇష్టంగా పంపిస్తాం దాన్ని ఇన్స్టాల్ చేస్తాము లేదంటే ఒక రూపాయి అండి అంటాడు వాళ్ళు ఇమీడియట్గా వాడి పంపిన ఫైల్లో ఇన్స్టాల్ చేసుకునే ఫోన్లో వన్ రూపీ పంపిస్తే ఏమవుతుంది అప్పటికి వాళ్ళు ఒక లింక్ పంపించా అది మనం ఇన్స్టాల్ చేసుకున్నాం ఇన్స్టాల్ చేసుకుంటే మన ఫోన్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాం వాళ్ళకి ఒక రూపాయి ఏం చేస్తాం తర్వాత ఫోన్ ఓపెన్ చేస్తాం ఒక రూపాయి